ప్రెషర్ వల్ల ఫస్ట్ మనం అందరం బీపీ వల్ల మెయిన్ గా భయపడేది ఏంటంటే బ్రెయిన్ స్ట్రోక్స్, అంటే మెదడులో క్లాట్స్ రావడము లేకుంటే బ్లీడింగ్ రావడం. సో అది one of the major problems. ఇది కాకుండా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అధిక రక్తపోటుతోటి గుండె జబ్బులు కూడా వస్తుంటాయి. మనం అనుకున్నట్టు ఇంతకుముందు హార్ట్ అటాక్ రావచ్చు, గుండె కండరాలు వీక్నెస్ రావచ్చు, వాల్వ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. అది కాకుండా మూడో important organ kidney. So kidney ఏం చేస్తుంటుంది, మనకు బ్లడ్ ని సాఫ్ చేసేసి అన్ని వీటిని ఎలిమినేట్ చేస్తుంటుంది. బట్ ఎక్కువ బీపీ ఉన్నప్పుడు కిడ్నీస్ మీద కూడా ఎఫెక్ట్ పడవచ్చు. సో దానివల్ల ఏంటంటే మూత్రపిండాల ప్రాబ్లం వచ్చేసి చాలా మంది డయాలసిస్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. నాలుగోది వచ్చేసి కంటి చూపు ప్రాబ్లమ్స్. సో కంట్లో మనకు రెటినా అనే పొర ఉంటుంది. సో బీపీ పెరిగినప్పుడు రెటినా మీద లేదు ఆప్టిక్ డిస్క్ మీద కూడా ప్రాబ్లమ్స్ వచ్చేసి సైట్ ప్రాబ్లమ్స్, సైట్ లాస్ అవ్వచ్చు, వేరే ప్రాబ్లమ్స్ రావచ్చు, ఇవన్నీ కూడా రావచ్చు.